రాజు, మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఇష్టమైతేనే సమాధానం చెప్పండి.
అడగండి.
మీరెంత పెద్ద మీటింగులకు వెళ్ళినా కుర్చీల మీద కూర్చోకుండా నేల మీదే కూర్చుంటారు. దానికి కారణం చెప్పకూడదనుకుంటే?
ఈ కుర్చీలు, సోఫాలు మనకున్న డబ్బును బట్టి, హోదాని బట్టి ఇచ్చే గౌరవాలు ఇవేవీ శాశ్వతం కాదు. కానీ ఈ భూదేవి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతుంది. మనం బతికున్నప్పుడు మన బరువుని మోస్తుంది. మనం పోయాక ఏ విధమైన తారతమ్యాలు చూడకుండా అందర్నీ సమానంగా తనలో కలుపుకుంటుంది ఈ భూదేవి. అందుకే నాకు ఇలా ఉండడమే ఇష్టం. వస్తానండి.